ధనుర్మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు Sarada All In One ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్రాంతి రావడానికి నెల ముందు ధనుర్మాసం మొదలవుతుంది. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడంతో ధనుర్మాసం ముగుస్తుంది. ఈ ఏడాది డిసెంబర్ 16 మంగళవారం నుంచి ధనుర్మాసం మొదలవుతుంది. 26 జనవరి 14 అంటే భోగి రోజుతో ధనుర్మాసం పూర్తవుతుంది. ధనుర్మాసంలో తప్పక పాటించవలసిన ఉదయం సాయంత్రం 2 సార్లు ఇంటిని శుభ్రం చేసుకుని దీపారాధన చేయాలి. మహాలక్ష్మి కటాక్షం కలగాలంటే తప్పకుండా దీన్ని పాటించాలి. అలాగే ధనుర్మాసంలో విష్ణువుని ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి. విష్ణు పూజకి ఈ నెల ఎంతో విశిష్టమైనది. తిరుమలలో ధనుర్మాసం నెల రోజులు సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై గానం చేస్తారు. విష్ణు ఆలయాల్లో ఉదయాన్నే అర్చనలు చేసి నివేదనలు సమర్పిస్తారు. వాటిని పిల్లలకు పంచిపెడుతూ ఉంటారు. దీనినే బాలభోగం అని కూడా అంటారు. ధనుర్మాసంలో స్నానం, దానం, వ్రతం, హోమాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. వీటిని ఆచరించిన వారికి ఎంతో శుభం కలుగుతుంది. ఈ నెల రోజులు దరిద్రాన్ని తొలగించుకోవాలంటే ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం దీపారాధన చేయాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల దరిద్రాలు తొలగిపోతాయి. తప్పకుండా గురువారం శుక్రవారం మహావిష్ణువుని లక్ష్మీదేవిని ఆరాధిస్తే చాలా మంచిది. ధనుర్మాసం నెల రోజులు ప్రతి ఒక్కరి ఇంటి ముందు తెల్లవారుజామునే ముగ్గులు వేస్తారు. గొబ్బెమ్మలు గుమ్మడి పూలతో అలంకరిస్తారు. మహాలక్ష్మి రూపంలో ఉన్నటువంటి గొబ్బెమ్మలు ఆరాధిస్తే శుభం కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.